Hello everyone, welcome to Moni Kitchen and Life Journey. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా సింపుల్గా చికెన్ పలావ్ అనేది నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలానే ఒక 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, అలానే ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవుతాయి సాల్ట్ వేసుకోవడం వల్ల. సో ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. అలానే అందులోకి బిర్యానీ దినుసులను అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. ఆనియన్స్ను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే అందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకును అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడైతే ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయాయి. అందులోకి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటున్నాను. ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న 2 టమాటాలు అయితే వేసేసుకున్నాను. వేసుకొని మూత నుంచేసి బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. అలానే అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు, హాఫ్ కప్పు పెరుగునైతే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత చికెన్ అయితే బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఆల్రెడీ మనకి మసాలా అనేది బాగా ఫ్రై అయింది. మనం ఆల్రెడీ క్లీన్ చేసి ఉంచుకున్న చికెన్ అయితే ఈ మసాలాలోకి వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మూత నుంచేసి ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడైతే మనకి చికెన్ అనేది ఫ్రై అయ్యింది.
అందులోకైతే నేను ఒక 2 స్పూన్స్ కారంని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత అయితే నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నాను. గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూతనైతే ఉంచుకోవాలి. మనం ఈలోగా 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కదా, వాటిని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే మనకి ఎసరు అనేది తెలుతుంది కదా. మనం క్లీన్ చేసి ఉంచుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనకి సాల్ట్ అలా ఏమన్నా తక్కువ ఉంటే చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. ఫ్లేవర్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత నుంచేసి ఒక 5 మినిట్స్ పాటు స్టవ్ను సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే మన చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.
Like, share and subscribe.